అడవి ప్రాంతంలో చెట్లు నరికివేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పట్టాభూముల్లో చెట్లు తొలగించాలంటే అడవి శాఖ నుండి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని పెద్ద శంకరంపేట ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వికాస్ సూచించారు మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండలం కేంద్రంలోని ఫారెస్ట్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు అనుమతి లేకుండా చెట్లు నరికితే ఫారెస్ట్ చట్ట ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అడవుల పరిరక్షణ అందరి బాధ్యత అని ఆయన అన్నారు అక్రమ కలప వ్యాపారం రవాణా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అడవుల రక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన సూచించారు చెట్లు కొట్టడానికి పర్మిషన్ అనేది ఉండదు ప్రభుత్వ ఫారెస్ట్ ఏరియాలో ఏ చెట్టు కూడా కొట్టడానికి పర్మిషన్స్ అనేవి ఉండదు పట్టభూమిలో చెట్లు కొడితే మాత్రమే దానికి పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది సో పర్మిషన్స్ తీసుకోవాలంటే ఫస్ట్ అప్లికేషన్ లెటర్ మా ఆఫీస్కి వచ్చి ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది ఆ అప్లికేషన్ లెటర్ని మేము చదివి మరి ఎంక్వైర్ చేసి బీడ్ ఆఫీసర్ సెక్షన్ ఆఫీసర్ వచ్చి దాని ల్యాట్ లాంగ్స్ తీసుకొని దాన్ని ఆన్లైన్లో దాన్ని ఎంట్రీ చేయించి దాని పర్మిషన్ లెటర్ డిస్టిక్ ఆఫీస్ నుండి వస్తుంది అప్పుడు ఆ పర్మిషన్ లెటర్ మీకు ఇవ్వడం జరుగుతుంది ఇచ్చిన తర్వాత అది చెట్లు కొట్టడానికి మనకు పర్మిషన్ వస్తుంది ఇప్పుడు ఎన్ని చెట్లకు పర్మిషన్ వచ్చిందో అన్ని చెట్లు మాత్రమే కొట్టాల్సి ఉంటుంది ఎక్స్ట్రా కొడితే అది కూడా కేసు అవుతుంది సో ఎక్స్ట్రా చెట్లు కొట్టడానికి ఉండదు ఎవరైనా ఎక్స్ట్రా కొట్టి కొట్టినట్టయితే దానికి కూడా కేసు నమోదు చేయబడుతుంది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శంకరంపేట్ అయితే టే ఇటీవల టేక్మాల్ మండలంలో అనేకమైన మరి చెట్లు నరుకుతూ అక్రమంగా కలప స్మగ్లింగ్ నడుస్తుంది సో ఇట్లాంటివి పర్మిషన్ లేకుండా ఎవరు కూడా పట్ట పట్టభూలో కానీ వాళ్ళ పంట పొలాల్లో కానీ చెట్లను నరకరాదు ఒకవేళ పర్మిషన్ లేకుండా చెట్లను కొట్టినట్టయితే నరికినట్టయితే మరి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి మరి కేసు రిజిస్టర్ చేయబడుతుంది కాబట్టి ఎవరైనా వాళ్ళ పొలంలో కానీ వాళ్ళ పట్ట భూమిలో కానీ చెట్లను నరికినట్లయితే న మరి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి సో వాళ్ళు చెట్లు నరకాలని డిసైడ్ అయినప్పుడు ఆఫీస్కి ఒక అప్లికేషన్ లెటర్ ఇవ్వాలి వాళ్ళ సర్వే నంబర్ మళ్ళా ప్లస్ వాళ్ళ భూమి యొక్క డీటెయిల్స్ మాకు అందిస్తే మేము మా బీ డాక్సర్ సెక్షన్సార్ని పంపించి ఎక్కడైతే చెట్లు మరి కొట్టాలనుకుంటున్నారో ఆ ఏరియాని మేము ఇన్స్పెక్ట్ చేసి మా ఆన్లైన్లో మేము కటింగ్ పర్మిషన్ డి డిస్టిక్ ఆఫీస్ నుండి వాళ్ళకి పర్మిషన్ వస్తుంది అప్పుడు ఆ పర్మిషన్ వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఆ బి బీటర్ సమక్షంలో చెట్లను కొట్టాల్సి ఉంటుంది అప్పుడు ఆ పర్మిషన్ తీసుకున్న తర్వాత ట్రాన్స్పోర్ట్ పర్మిట్ ఎన్ఓసి తీసుకొని వాళ్ళు ఎక్కడికైతే తీసుకెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి తీసుకెళ్ళాలి సో ఇదంతా ప్రాసెస్ పర్మిషన్స్ తీసుకున్న తర్వాతనే మరి ఈ ఒక చెట్లను కొట్టి తీసుకెళ్ళాలి పర్మిషన్స్ లేకుండా తీసుకెళ్తే మాత్రము మాకు దొరికితే మేము చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళను వాళ్ళ పైన కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది ఏక్ మాకు